Hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మన ఛానల్లో అయితే ఫస్ట్ అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నాను. నేను కొత్త గ్రైండర్ అయితే తీసుకున్నాను. ఇది ఎలా పనిచేస్తుంది, వీటి యూజెస్ ఏంటనేది ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే పానాసోనిక్ కంపెనీ వెట్ గ్రైండర్ అయితే తీసుకున్నాను. దీనిపైన అల్టిమేట్ అని కూడా ఉంది, ఫైవ్ ఇయర్స్ వ్యారంటీ కూడా ఇచ్చారు. మరి మనం దీన్ని ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి చూపిద్దామా? అన్బాక్సింగ్ చేసి ఫస్ట్ సీజనింగ్ ఎలా చేసుకోవాలా అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను.
చూసారుగా, నేను పానాసోనిక్ కంపెనీ వెట్ గ్రైండర్ అయితే తీసుకున్నాను. మరి ఇవాళ వీటి యూసెస్, ఇది ఎలా ఉందనేది మీతో రివ్యూ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా దీని ప్యాకేజెస్ అయితే ఎక్కడ బ్రేకేజెస్ అనేది లేకోకుండా చాలా నీట్గా సర్వీస్ అయితే చేశారు. ఇంకా ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఈ బుక్లెట్లో చాలా క్లుప్తంగా అన్ని క్లియర్గా ఇచ్చారనమాట, దీన్ని ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఎలా మెయింటెనెన్స్ అనేది. ఇంకా ముందుగా అల్టిమేట్ అంటే నిజంగా అల్టిమేట్ లాగానే ఉంది దీని లుకింగ్స్ అయితే. ఇంకా ముందుగా దీని బాడీ అయితే ఏబిఎస్ ప్లాస్టిక్తో చాలా ఫైన్ క్వాలిటీతో దీని బాడీ బిల్డ్ అయితే ఉందన్నమాట. మీరు కూడా ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందనేది. ఇంకా పానాసోనిక్ బ్లాక్ ఇది, దీంట్లో కలర్ చాయిస్ కూడా ఉండింది వైట్. నేను మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది అనేది బ్లాక్ తీసుకున్నాను. ఇంకా దీనిపైన అయితే అల్టిమేట్ టూ లీటర్ అనేది అయితే ఉంది. మనకు టూ లీటర్ క్వాంటిటీతో అయితే మనకు ఈ వెట్ గ్రైండర్ యూజ్ చేసుకోవచ్చు అని. ఇంకా Panasonic M K S W two hundred అని ఉంది. ఇంకా మనకు ఈ వెట్ గ్రైండర్కి టైం సెట్ చేసుకునే కూడా ఆప్షన్ ఉంది. మనకు వర్క్ అనేది ఇక్కడే నిలబడిపోకుండా మనం దీంట్లో పిండి అనేది గ్రైండ్ చేసుకునే టైంలో టైం సెట్ చేసేసుకొని మన వర్క్ అనేది మనం చేసుకోవచ్చు. ఇంకా డ్రమ్ విషయానికి వస్తే ఎటువంటి రస్ట్ అనేది పట్టుకోకుండా ప్యూర్ క్వాలిటీతోనైతే ఉంది. ఇంకా దీని గ్రిప్ కూడా చాలా బాగుందన్నమాట. టైట్గా మనకు పక్కకు వస్తుందన్న బాధ కూడా లేదు. ఇదైతే ఇంకా మనకు రోలర్స్ ఫిట్ చేసుకునేది ప్లాస్టిక్తోని చాలా చాలా ఫైన్ క్వాలిటీతోనే ఉంది. రోలర్స్ కూడా చాలా ఫ్రీగా ఉన్నాయన్నమాట. లిఫ్ట్ చేయడానికి కూడా చాలా తేలికగా ఉంది, బరువు అనేది లేకోకుండా మనం సింగిల్ హ్యాండ్తో లిఫ్ట్ చేయొచ్చు. ఇంకా డ్రమ్ ఇన్నర్ పార్ట్ అయితే కూడా చూస్తున్నాము. మనకు రోలర్స్ ఎలా ఉన్నాయో ఇన్నర్ పార్ట్ కూడా స్టోన్ క్వాలిటీ చాలా ఫైన్గా ఉంది. ఎలాంటి లీకేజెస్ అనేది ఇవ్వకోకుండా చాలా నీట్గా క్వాలిటీ అనేది ఇచ్చాడు. ఇది ఇంకా three not five stainless steel drum అయితే ఇది మనకు ఎలాంటి రస్ట్ అనేది పట్టుకోకుండా ఫుల్ గ్యారంటీతోనే మనకు డ్రమ్ కూడా ఇచ్చాడు. బేస్ చూసారా, ఐరన్ రాడ్ కూడా చాలా ఫైన్గా ఉంది. మనం డ్రమ్ బేస్ చేయడానికి కూడా ఫ్రీగా ఉందన్నమాట. ఇంకా మనకు బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇక్కడ ఓవర్లోడ్ బటన్ అనేది మనకు ఆప్షన్ అయితే ఇచ్చాడు. మనకు మనకు ఎప్పుడైతే ఓవర్లోడ్ అయ్యి మోటార్ ఆగిపోతుందో అప్పుడు మనం స్విచ్ ఆన్ చేసుకునే ఆప్షన్ అయితే మనకు ఇక్కడ ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా ఉంది వెట్ గ్రైండరు. కింద చూడండి బేస్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు. ఇక్కడ కూడా మనకు ఎలాంటి రస్ట్ అనేది కూడా పట్టదు. చూసారుగా ఫీచర్స్ అన్నీ. మరి ఇప్పుడు సీజనింగ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. మనము ముందుగా రోలర్స్ని డ్రమ్ని డైరెక్ట్గా వాటర్ కింద పెట్టి వాష్ చేసుకోవడమే. డిటర్జెంట్స్ అనేటివి యూజ్ చేయొద్దు దీనికి. మనము డైరెక్ట్గా పిండి వేసుకున్నామంటే స్టోన్ డస్ట్ అంతా మనకు పిండిలోకి వచ్చేస్తుంది కాబట్టి సీజనింగ్ కంపల్సరీ. రోలర్స్ పెట్టిన తర్వాత ఇలా లిడ్తో ఫిట్ చేసుకోవడమే. నేను ముందుగానే ఒక కప్ అనేది రైస్ అనేది నానబెట్టుకున్నాను. రైస్తోనైనా సీజనింగ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు గల్లుప్పుతో కూడా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. రోలర్స్ చాలా క్లీన్గా అయిపోతాయి. ఆ తర్వాత లిడ్ క్లోజ్ చేసుకోవడమే. ఇలా సెట్ చేయాలి. తర్వాత మనకు five or ten minutes time set చేసుకోవాలి. మనకు టైం అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా అదే ఆఫ్ అవుతుంది. ఆఫ్ అయినప్పుడు దాని సౌండ్ కూడా మీరు వినొచ్చు. వీటన్నిటితో పాటు మనకు మెజరింగ్ కప్ కూడా వస్తుంది. ఇంకా స్పాచులా కూడా చెక్ చేసుకోవడానికి వస్తుంది అనమాట. మనం ఏది లిడ్ ఓపెన్ చేయకోకుండా పైనుంచి మన వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఈ గ్రైండర్ గురించి మీకు క్లియర్గా అన్ని విషయాలు చెప్పానని అనుకుంటున్నాను. మీలో ఎంతమంది ఈ గ్రైండర్ యూస్ చేస్తున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంకా వీటి రివ్యూస్ ఏంటనేది కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇంతేనండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.